Thank you. కొద్దిగా లేట్ అయింది మాకు కాక. రావోయ్. కొట్టు మధు. మధు, ఫోటో పంపుతే ఇంకొకటి. బాలన్న.
పై ట్యాంక్ నుంచి దీనికి వస్తుంది.
దానిలో నుంచి వస్తాయి సార్, అక్కడ.
దానిలో. మీ లాస్ట్ బాబు? First last.
ఈరోజు మన గుల్లపేట వాస్తవ్యులు, ప్రముఖ న్యాయవాది శ్రీ నాగిరెడ్డి మధుసూదన్ రెడ్డి గారి ద్వారా మన పాఠశాలలో ఏర్పాటు చేయబడినటువంటి RO purified drinking water system ప్రారంభోత్సవ కార్యక్రమానికి విచ్చేసినటువంటి మన ముఖ్య అతిథి పట్టభద్రుల ఎమ్మెల్సీ, అధికారులు, విద్యార్థుల తల్లిదండ్రులు, యూత్ సభ్యులు, పాఠశాల శ్రేయోభిలాషులు అందరికీ కూడా స్వాగతం, సుస్వాగతం. మరి ఈరోజు మన పాఠశాల లోపల శ్రీ నాగిరెడ్డి మధుసూదన్ రెడ్డి గారు మన విద్యార్థుల తాగునీటి అవసరాన్ని గుర్తించి వాళ్ళు ఇంటి దగ్గర నుండి బాటిల్ తీసుకుని రావడం, ఆ నీళ్లు తాగడం, అవి అయిపోతే మళ్ళీ పట్టుకొని అవన్నీ కూడా ఇబ్బందిగా.
ఏం చదువుతున్నావు పిల్లలు?
సార్, ఇక్కడ సార్, ఒక పాప బాబు.
ఇక నీకున్నది నీకు ఇప్పుడే లేదు.
ఎందుకనంటే దాదాపు మన గ్రామానికి మధుసూదన్ రెడ్డి గారు ఈ పాఠశాలల అభివృద్ధి కోసం ప్రభుత్వ పాఠశాలల్లో ప్రైవేట్ పాఠశాలల ధీటుగా ధనవంతుగా సహకారంకు ఎల్లప్పుడూ కృషి చేస్తున్నారు. అందులో భాగంగానే గతంలో మనకు 6 నెలల క్రితము మనకు తన కొడుకైనటువంటి విష్ణువర్ధన్ రెడ్డి గారు జన్మదిన సందర్భంగా మనకు చిల్డ్రన్ ప్లే పార్క్ ఇవ్వడం జరిగింది. ఇప్పుడు మనం చూస్తున్న ఈ 3 ఐటమ్స్ వాళ్ళ మన కొడుకు జన్మదిన సందర్భంగా ఇవ్వడం జరిగింది. అలాగే పాఠశాలల్లో కూడా షూస్, మన పిల్లలకి ఇంకా టైస్ కూడా వాళ్ళకి ఇవ్వడం జరిగింది. హై స్కూల్లో కూడా స్పాన్సర్ చేయడం జరిగింది, బ్యాగ్స్ కూడా. సో ఇట్లా దాదాపు గత 2-3 సంవత్సరాల నుంచి పిల్లలకు ఏ అవసరం ఉన్నా కానీ నేనున్నానంటూ సమాజ సేవ చేస్తున్నటువంటి మధుసూదన్ రెడ్డి గారికి ప్రత్యేకంగా అభినందనలు తెలియజేస్తున్నాం మా గ్రామ ప్రజల తరఫున.
అనగానే వచ్చేస్తా బాబు అని చెప్పేశారు. అన్ని కార్యక్రమం విడిచిపెట్టేసుకొని మన కోసం వచ్చారు కాబట్టి సార్కు ఒకసారి తప్పదు ధన్యవాదాలు. మరియు సారు సేవలు ఈ స్కూల్కి చాలా అవసరం ఉంది. ఈ సేవలకు తిరుపతి గారు సర్పంచ్ గారు సభాముఖంగా తెలియజేస్తే బాగుంటుందని కోరుకుంటున్నాను. ధన్యవాదాలు సార్.
నిత్యము ప్రతిరోజు అందుబాటులో ఉండే వ్యక్తి అన్న జీవన్ అన్న. మరి వారికి ఎన్నో పనులు ఉన్నా కానీ ఈరోజు మనకు ఈ టైం కేటాయించిన వారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఇంతకుముందు జరిగిన అభివృద్ధి కార్యక్రమాలు ప్రతి ఒక్క పని చూసుకుంటే మా అన్న జీవనన్న గారే చేపట్టడం జరిగింది. ఇక ముందు కూడా వారి యొక్క ఆధ్వర్యంలో మన గ్రామం మరింత డెవలప్మెంట్గా చేస్తారని కూడా నేను వారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి పెద్దలకు కృతజ్ఞతలు.
సార్, వాస్తవంగా ఇప్పుడు వాటర్ ప్లాంట్ అనేది చాలా పెద్ద గొప్ప విషయము. ఎందుకనంటే పిల్లలకు త్రాగునీరు అనేది అత్యవసరము. అందువల్ల మధుసూదన్ రెడ్డి గారు మంచి ఆలోచనతోటి పిల్లలు ఆరోగ్యంగా బాగుండాలన్న ఆలోచన మంచిది. అందువలన వాటర్ ప్లాంట్ పెట్టడం జరిగింది. వారికి ప్రత్యేక కృతజ్ఞతలు.
మధుసూదన్ రెడ్డి గారు చిన్న పాఠశాల అయినప్పటికీ ఎంతో అభిమానంతో ఈ తన సొంత గ్రామాన్ని మర్చిపోకుండా ఈ మా పాఠశాలకు వారు అందిస్తున్న సేవలకు మేము సదా కృతజ్ఞత తెలియజేస్తున్నాము.
మీరు మా స్కూల్కి రావడం మాకెంతో ఆనందాన్ని, ఉత్సాహాన్ని ఇచ్చింది సార్. ఖచ్చితంగా మీరు అన్నట్టుగా ఇప్పటికి కూడా చాలా స్కూల్లో స్ట్రెంత్ కొరకు కానీ, వాళ్ళ స్టడీ విషయంలో కానీ కొంత కాంప్రమైజ్ కాకుండా మ్యాక్సిమం హార్డ్ వర్క్ చేసుకుంటూ విద్యార్థులకు కావాల్సినటువంటి అన్ని స్కిల్స్ కూడా మేము నేర్పుతున్నాం సార్. లాస్ట్ ఇయర్ పేరెంట్స్ సహకారంతో, గ్రామ సర్పంచ్ గారి సహకారంతో, <clears throat> Madhusudan Reddy sir గారి సహకారంతో మేము గ్రాండ్గా స్కూల్ యాన్యువల్ డే ప్రోగ్రామ్ను కూడా నిర్వహించినాం సార్.
మన గుల్లపేట ప్రాథమిక పాఠశాలలో ఇటు పిల్లలు, విద్యార్థులు కానీ, టీచింగ్ స్టాఫ్ కానీ, పేరెంట్స్ అందరు కూడా శుద్ధి చేసినటువంటి త్రాగునీటి సదుపాయం అందింపు చేయాలనేటువంటి ఒక భావనతోని మిత్రుడు న్యాయవాది అయినటువంటి నాగిరెడ్డి మధుసూదన్ రెడ్డి గారు వారి కొడుకు విష్ణువర్ధన్ ఆర్థిక సహాయంతో ఈ ఆర్ఓ ప్లాంట్ అందింపు చేయటం నిజంగా అభినందించదగ్గ విషయంగా పేర్కొంటున్నాను. ఇవాళ విద్య అనేది అత్యంత ప్రాధాన్యత సంతరించుకుందమ్మా. ఇవాళ మనం ఆర్థికంగా ఎన్ని ఇబ్బందులు ఎదుర్కొంటున్నా కానీ ప్రతి తల్లిదండ్రులు ఏదైతే ఉందో వాళ్ళ పిల్లలకు మంచి విద్యా బోధన సౌకర్యం కల్పింపచేయాలని చెప్పి నేను భావిస్తాను. ఇలా మారుతున్నటువంటి కాలానికి అనుగుణంగా అందరూ కూడా ఆంగ్ల మాధ్యమం వైపు మొగ్గు చూపుతున్నారు. భవిష్యత్తు అంతా ఆంగ్ల మాధ్యమం వైపు ఉందమ్మా. స్థానికంగా మనం తెలుగుతోనే ఏదైతుందో మనం కొంత ఉపాధి పొందొచ్చు, మనం మెలకువలు పొందొచ్చు. కానీ మన భవిష్యత్తు అనేది ఏదైతే ఉందో స్థానిక రాష్ట్ర స్థాయిలో కానీ, జాతీయ స్థాయిలో కానీ, అంతర్జాతీయ స్థాయిలో కానీ ఎక్కడ పోయినా కానీ ఏదైతుందో మన ఉపాధికి సంబంధించి కానీ ఇతరత్ర కూడా ఆంగ్ల మాధ్యమం అత్యంత ప్రాధాన్యత సంతరించుకుంది. అండ్ ఒక విధంగా ప్రభుత్వ పాఠశాలలు కొంత నిర్వీర్యం కావటానికి ఈ ఆంగ్ల మాధ్యమం బోధన సదుపాయం ప్రభుత్వ పాఠశాలలో పూర్తిగా లేకపోవడం చెప్పక తప్పదంటలేదు. ప్రైవేట్ పాఠశాలల్లో మెరుగైన విద్యా బోధన ఉంటుంది. ఆంగ్ల మాధ్యమంలో ఇంగ్లీష్ మీడియం బాగా శ్రద్ధతో చెప్తారు. మా పిల్లల భవిష్యత్తు తీర్చిదిద్దబడాలని చెప్పని. అంటే వాస్తవంగా ప్రతి ఒక విద్యార్థులు ప్రైవేట్ పాఠశాలలో విద్యా బోధన పొందాలంటే సంవత్సరానికి 20 నుండి 50 వేల రూపాయలు ఖర్చు వస్తారు కూడా. అయితే కనీసం 20,000 కంటే తక్కువనైతే ఏ పాఠశాల పోయినా కానీ కాదు, 20 నుండి 50 వేలు దాకా వస్తుంది. ఎంత నిరుపేదైనా కానీ, ఎంత ఆర్థిక భారమైనా కానీ ఏదైతుందో ఇక్కడ ప్రైవేట్ పాఠశాల మొగ్గు చూపేది ఎందుకు? ఆంగ్ల మాధ్యమం కొరకు. దాన్ని దృష్టిలో పెట్టుకుని ప్రభుత్వం కూడా ఏదైతున్నదో ప్రభుత్వ పాఠశాలల్లో కూడా మేము ఆంగ్ల మాధ్యమం ఆరంభింపజేస్తామని చెప్పని వీళ్ళు ఆంగ్ల మాధ్యమాన్ని ఆరంభింపజేయడం జరిగింది. గుల్లపేట కూడా చెప్పంటున్నా, వీళ్ళు గుల్లపేట కూడా ఇప్పుడు సర్పంచ్ గారు అన్నట్టు ఏదైతున్నదో మీరు మీ పిల్లలను ప్రోత్సహించండి. ఆంగ్ల మాధ్యమం బోధన కావాల్సినటువంటి ఒక సదుపాయం బోధకులను సమకూర్చే బాధ్యత నేను తీసుకుంటాను. బోధకులను సమకూర్చే బాధ్యత నేను తీసుకుంటా. అట్లాగే అకామిడేషన్ తరగతి గదులు కూడా చెప్పంటున్నాను, తరగతి గదులు కూడా నాదే బాధ్యత, నేను చేస్తామని చెప్పంటున్నా. తరగతి గదులు, టాయిలెట్స్ ఇవన్నీ కూడా సమకూర్చే బాధ్యత నాదని చెప్పింది. నేను ఇప్పుడు కూడా చెప్తున్నా, హై స్కూల్ కానీ ఇది కానీ బోధకులతో సహా నేను ఏర్పాటు, దయచేసి పేరెంట్స్ కూడా నేను చెప్తున్నాను, మన పిల్లలు ఇది వీళ్ళ ప్రాథమిక పాఠశాలకు ఏదైతే కొంత విద్యా ఉపాధ్యాయులు బోధకులు శ్రద్ధ కనబడుతుంది. ఇక్కడ స్ట్రెంత్ కూడా 60 కనబడుతుంది, 60, 61 ఉంది. దీన్ని you make it ఇంకా 100 చేయండి, ఇంకా మీకు ఇంకిద్దరు టీచర్లు ఇస్తాను.
ఇప్పుడు నలుగురు ఉన్నారని చెప్పింది కదా, మీ హెడ్ మాస్టర్ కాక తరగతికి ఒకళ్ళు ఐదుగురు నిర్ధారణ చేస్తారమ్మా. అంటే ఆరుగురు, 5+1, 5+1 ఉంటే చూసే బాధ్యత నేను తీసుకుంటామని చెప్పండి. మీ తరగతి గదులు కూడా అయితే ప్రతి తరగతికి ఒక గది ఉండేటట్టు చూస్తే మీ తరగతి గదులు ఉన్నాయి ఇక్కడ. తరగతి గదులు ఎన్ని ఉన్నాయి? 1, 2, 3, 4 ఉన్నాయి.
నాలుగు ఉన్నాయి సార్, నాలుగు ఉన్నాయి సార్. అది అంగన్వాడీ సెంటర్ సెకండ్
అంగన్వాడీ సెంటర్ అంగన్వాడీ కూర్చోవాలి.
సార్, నాలుగు ఉన్నాయి.
ఇంకా 2 రూములు కావాలి. ఇంకా 2 రూములు ఇస్తాను.
Thank you sir.
ఇంకా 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 2 రూములు ఇస్తా. ప్రొవైడెడ్ నాకు 100 లెక్క నింపున్నామా. మీరు ఇంక 20 పెంచుతారు అనుకోండి, ఒక రూమ్ ఇస్తా.
తప్పకుండా సార్,
నేను చెప్తున్నా, మీరు 60కి 20 పెంచుతుంది, ఒక రూమ్ ఇస్తా. 60కి 40 చేయండి, ఇంకొక రూమ్ ఇస్తా, 2 రూమ్లు ఇస్తా.
చేస్తాం.
అవునే, 100 చేయండి, 2 రూములు ఇస్తా.
Okay sir.
100 2 రూములు ఇస్తా. మంచి ఎర్రమట్టి పోపిస్తా. మీరు లాన్ పెట్టుకోండి, కూరగాయలు పెట్టుకోండి, ఏది పెట్టుకున్నా నేను చేస్తా అని చెప్పంట. ఎందుకంటే గుండె పెడుతూ నాకున్న అనుబంధం మీకు తెలుసు బాబు. అంటే రాజకీయాలకు అతీతంగా యువతకు సంబంధం ఉన్నది బాబు చెప్పంటాను. ప్రజా జీవితంలో అందరూ కూడా గ్రామాలతో కానీ నియోజకవర్గంలో రాజకీయంగా అనుబంధం సంబంధాలు ఉంటాయి. కానీ గుండెపేటతో అనుబంధం ఏంటి అని అంటే రాజకీయాలకు అతీతంగా ఉంది బాబు చెప్పంటున్నాను. గ్రామంలో ప్రతి కుటుంబంతో, అది ఏ వర్గము ఏ కుటుంబం అందరితోనూ సంబంధం లేదు బాబు. నేను ఎన్నికలు అనేది సరే, ఎన్నికలప్పుడు వస్తాం పోతాం, ఏదో జరుగుతుంది, ఆ ఫలితం ఏదో జరుగుతుంది. కానీ నేను ఎన్నికల ప్రక్రియ సరే ముగిసిపోయిందంటే అందరూ కూడా నన్ను ఆస్తిగా చూస్తారు. నా అభివృద్ధిలో ఏదైనా ఈ ఊరికి ప్రాధాన్యత ఇస్తాను. మళ్ళీ ఏమి ఎన్నిక చూస్తున్నా చూడో తెలియదు. కానీ ఈ రాబోయేటువంటి 4 సంవత్సరాలు 5 సంవత్సరాల కాలం కాంగ్రెస్ ప్రభుత్వం ఉంటుంది కాబట్టి నేను తప్పకుండా గుళ్ళపేట కానీ, అరసపల్లి కానీ, అనంతారం కానీ, పొలాస కానీ, ఏదన్నా కానీ చెప్పంటున్నాను. మన జగిత్యాల మండలం, జగిత్యాల నియోజకవర్గానికి అత్యంత ప్రాధాన్యతతోని మీరు గ్రామ అభివృద్ధికి సంబంధించిన సమస్యలు మీరు ఎవ్వరు నా దృష్టికి తీసుకురండి బాబు. తప్పకుండా నేను రాజకీయాలకు అతీతంగా అభివృద్ధిలో మాత్రం ఏదైతుందో నేను మీకు సహకరిస్తా, మీకు తోడుంటా అని చెప్పి అంటున్నాను.